క్రీస్తు పుట్టిన సంగతి. హల్లెలూయా. కలవరపడ్డారు ప్రతి ఒక్కరు. మీకు అర్థమైందా? ఆయన అంత సామాన్యముగా ఆయన జన్మించాడు. ఆయన జన్మించినది ఒక పశువుల పాకలో. పశువుల పాకలో ఎందుకు జన్మించాడు? ఆయన ఒక గొర్రె కాబట్టి. గమనించారా మీరు? పశువుల పాకలో ఎందుకు జన్మించాడు ఆయన? ఆయన ఒక గొర్రె కాబట్టి. గొర్రెలు ఇంట్లో జన్మించవు. వింటారా? గొర్రెలు ఇంట్లో జన్మిస్తాయా? మీరు ఒకవేళ గొర్రెలను పెంచిననుకో, ఇంట్లో కాన్పును అనుమతిస్తారా? అవి ఎక్కడుంటాయి? అవి పశువుల పాకలో ఉంటాయి. అందుకే యేసు ఒక గొర్రె కాబట్టి, వింటున్నారా? అందుకే ఆయన అందుకే పశువుల పాకలో పుట్టాడు ఆయన అక్కడ. అందులో ముఖ్యంగా డిసెంబర్లో యేసు జన్మించలేదు. ఎందుకంటే డిసెంబర్ నెల, బాగా వినండి, డిసెంబర్ నెల మంచు కురిసే నెల. యూదయ కొండలలో 20 అడుగుల మంచు కురుస్తుంది. 20 అడుగుల మంచు యూదయ కొండలలో. అలాంటి మంచులో ఆమె గాడిద పైన కూర్చొని ప్రయాణం చేయడం సాధ్యమా? మీకు అర్థమైందని చెప్పింది? అలాంటి మంచులో గాడిద పైన కూర్చొని ప్రయాణం చేయడము సాధ్యమా అండి? సాధ్యం కాదు. పైగా అప్పుడున్న ప్రయాణ సాధనాలు ఏంటిది? గుర్రములు, గాడిదలు, ఒంటలు. అవేనా? గుర్రములు, గాడిదలు, ఒంటలు అప్పుడున్న ప్రయాణ సాధనాలు. ఇప్పుడు మరియా గుర్రం ఆమె గాడిద పైన తీసుకొని రాబడింది ఆమె బెత్లెహేములోనికి. కానీ 20 అడుగుల మంచు పడుతున్న సమయంలో ఆమె రావడం సాధ్యమా? అది అసాధ్యం. నెక్స్ట్ థింగ్, రెండవది బాగా వినండి. రెండవది ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఆయన ఒక స్వాభావికంగా గొర్రె ఉన్నాడు. దానికి మంచి రుజువులు ఆయన పశువుల పాకలో పుట్టడం ఒకటి. రెండవది ఆయన పుట్టిన తర్వాత గొర్రెల కాపరకు తెలియజేయడం. మీకు అర్థమైందా? మంచి రుజువులు ఏంటిదంటే ఆయన గొర్రె అని చెప్పడానికి ఆయన పశువుల పాకలో పుట్టడము. ఆమేన్. ఆయన పుట్టినప్పుడు ఎవరికి చెప్పబడింది? గొర్రెల కాపర్లకు చెప్పబడింది. వాళ్ళు రాత్రి వేళలో మందను కాసుకుంటూ ఉండగా గొర్రెల కాపర్లకు చెప్పబడింది గొర్రె పుట్టిందని. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఆయన స్వాభావికంగా గొర్రె అయి ఉన్నాడు. మరి గొర్రెలు ఎప్పుడు కూడా వసంతకాలంలో పుడతాయి. వసంతకాలం అంటే ఎండాకాలానికి ముందొచ్చే నెల అన్నమాట. వింటున్నారా? ఎండాకాలానికి ముందొచ్చే నెల. ఎండాకాలానికి ముందొచ్చే నెలను వసంతకాలం అంటారు. ఏప్రిల్ నెల, మార్చ్ ఏప్రిల్ నెల ఎండాకాలం. అది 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 వసంతకాలం. అది సరిగ్గా గొర్రెలు ఎప్పుడు కూడా వసంతకాలంలో పుడతాయి. అంటే యేసు ప్రభు పుట్టింది ఎప్పుడు అంటే వసంతకాలంలో, అంటే ఏప్రిల్ నెలలో ఆయన పుట్టాడు ఆయన. కానీ ఈరోజు ప్రపంచమంతా ఆయనను ఏ నెలలో పుట్టాడని చేసుకుంటున్నారు? డిసెంబర్ నెల. వాస్తవంగా ఆయన చనిపోతున్నప్పుడు, ఆయన సిలువేయబడుతున్నప్పుడు, వినండి వినండి వినండి, అది చలికాలం. ఆయన సిలువేయబడింది చలికాలంలా, ఆయన పుట్టింది వసంతకాలంలో, ఎండాకాలంలో. చలికాలంలో ఆయన సిలువేయబడ్డాడా? అవును. ఎలా అంటావా? మీరు బైబిల్ చదవండి. ఆయనను పిలాతు యొక్క ఇంటిలోనికి, కోర్టులోనికి తీసుకెళ్ళినప్పుడు పేతురు పిలాతు ఇంటి ముందట చలిమంట కాచుకొనుచున్నాడు అని ఉంది బైబిల్లో. ఏం కాచుకొని ఉన్నాడు? చలిమంట కాచుకొని ఉన్నాడు అని ఉంది బైబిల్లో. ఆయన చనిపోయింది చలికాలంలో, ఆయన పుట్టింది ఎండాకాలంలో. అపవాది ఎంత తెలివిగా దీన్ని మార్చేశాడంటే, ఆయన పుట్టిన దానినో చనిపోయినది, ఆయన చనిపోయిన దానినో పుట్టినది. అందులో ఆయన పుట్టిన దాని గురించి ఆయన ఎన్నడూ ఎప్పుడూ చెప్పలేదు. ఆయన కానీ ఆయన శిష్యులు కానీ ఆ జన్మదినము గురించి ఆయన ఎప్పుడు దాని గురించి మాట్లాడలేదు ఆయన. ఒప్పుకుంటారా? కానీ ఆయన మరణ దినం గురించి మాట్లాడాడు. మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడును, వారు ఆయనను సిలువేయుదురు, వారు ఆయనను హింసించి చంపుదురు, సిలువేయుదురు అన్నాడా? అయితే మూడో దినమందు మనిషి కుమారుడు తిరిగి లేచును, మీరే, నేను ముందే మీకు చెప్పానన్నట్టుకు మీరే నాకు సాక్షులై ఉన్నారు. చెప్పాడా లేదా? ఆయన దేని గురించి ప్రస్తావిస్తున్నాడు? మరణమును గూర్చి, సమాధి గూర్చి, పునరుద్ధానం గూర్చి. ఆయన మరణము, సమాధి, పునరుద్ధానంలోనే మనకు రక్షణ ఉంది. ఆయన మరణించకపోతే మనకు రక్షణ ఉందా? నాకు మాట చెప్పాలా గట్టిగా? ఆయన మరణించకపోతే మనకు రక్షణ ఉన్నదా?
ఆయన పుడితే కాదు మనకు రక్షణ, ఆయన మరణిస్తే మనకు రక్షణ. ఆయన మన కోసము మరణించినప్పుడే మనకు రక్షణ కలుగుతుంది. ఆయన మరణము, సమాధి, పునరుత్థానమే మనకి ఈరోజు రక్షణ అయ్యున్నది. అందుకే ఆయన అప్పగింపబడిన రాత్రి, ఆ ప్రభు రాత్రి భోజనం ఇచ్చేటప్పుడు కూడా ఆయన దేని ప్రచురపరచమన్నాడు? ఆయన మరణమును ప్రచురించమన్నాడు. ఆయన మీరు నా మరణం గురించి ప్రచురించుదురు అన్నాడు ఆయన. కానీ ఈరోజు ప్రపంచంలో అపవాది చేస్తున్న పనేంటో మీరు చూసారా? ఇప్పుడు ఇదంతా ఒక వ్యాపారం అండి. సంఘ శాఖల వ్యాపారము, సంస్థల వ్యాపారము, పాస్టర్ల వ్యాపారము, విశ్వాసుల వ్యాపారము. మనము గొంతు చించుకొని అరిసి చెప్పినా వాళ్ళ వ్యాపారాన్ని మారరు, వాళ్ళ వ్యాపారాన్ని విడిచిపెట్టరు. 11 నెలలు జరిగే వ్యాపారం ఒక ఎత్తు అయితే, ఈ 12వ నెల ఒక్క నెలలో జరిగే వ్యాపారం ఒక ఎత్తు. మొత్తం ప్రపంచములో వ్యాపారం అంతా ఎప్పుడు జరుగుతుందంటే ఈ 12వ నెలలోనే, క్రిస్మస్ సీజన్. ఇది ఏమీ కాదు కానీ ఒక వ్యాపారం ఇది. యేసుక్రీస్తు జన్మదినము అనే పేరుతో, క్రిస్మస్ అనే పేరుతో చేస్తున్న ఒక వ్యాపారం. మరి డిసెంబర్ 25న క్రిస్మస్ చేసుకోవాలని బైబిల్లో ఎక్కడుంది? ఎక్కడా లేదు. ఏ బైబిల్లో ఏ చోట లేదు. మరి ఇది ఎవరు తీసుకొచ్చారు? అది బైబిల్లో లేదంటే చరిత్రలో ఉండాలా, అంతే కదా అండి. బైబిల్లో లేదంటే ఇది ఎక్కడో చరిత్రలో కలపబడి ఉండాలా. ఎస్, చరిత్రలో కలపబడింది. రోమన్ క్యాథలిక్ సంఘం దీన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే డిసెంబర్ 25 అనేది రోమన్లు అన్య రోములుగా ఉన్నప్పుడు, వాళ్ళు క్రీస్తును నమ్మక మునుపు, వాళ్ళు క్రైస్తవులుగా మారక మునుపు అన్య రోములుగా ఉన్నప్పుడే వాళ్ళకు సూర్యదేవుని పుట్టినరోజుగా ఆ రోజు పండుగ ఉంది వాళ్ళకు. చరిత్ర చదవండి. అటు బబులోనులకు ఇటు రోమన్లకు డిసెంబర్ 25 అనేది ఒక పండుగగా ఆల్రెడీ ఉంది. యేసు జన్మించక మునిపే ఉంది, యేసు పుట్టక మునిపే ఉంది. 1900 సంవత్సరాల క్రితము యేసు పుట్టక మునిపే, యేసు జన్మించక మునిపే ఈ పండుగ ఉంది వాళ్ళకు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు very simple, very simple. హల్లెలూయా. ఆ సూర్య దేవుని ఆరాధనను వింటున్నారా? ఆ సూర్య దేవుని పుట్టినరోజును దేవుని కుమారుని పుట్టినరోజుగా మార్చారు. ఎందుకంటే యేసుక్రీస్తు కూడా సూర్యుడు కదా.
చెప్పండి. యేసుక్రీస్తు నీతి సూర్యుడు కదా? మీకు అర్థమైందని చెప్పింది? యేసుక్రీస్తు కూడా నీతి సూర్యుడు కదా? బైబిల్ ఏమని చెప్తున్నా? నీతి సూర్యుడు అని చెప్తుందా లేదా? సో ఆ సూర్యదేవుని యొక్క పుట్టినరోజును నీతి సూర్యదేవుని పుట్టినరోజుగా మార్చారు. అంతే తేడా. చరిత్రను మనం గమనిస్తే యేసు పుట్టక మునిపే ఈ పండుగ రోమన్లు చేసుకునేవాళ్ళు, బబులోనులు చేసుకునేవాళ్ళు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు అన్నీ చేసుకునేవి. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు అన్నిటికీ ఈ పండుగ ఉంది. డిసెంబర్ 25న పండుగ. జూపిటర్, రోమన్లు జూపిటర్. జూపిటర్ ఎవరంటే వాళ్ళకు సూర్యదేవుడు. ఎవరు? సూర్యదేవుడు, జూపిటర్. వాళ్ళు జూపిటర్ దేవుడు అంటారు వాళ్ళ, ఆయన సూర్యుణ్ణి. ఆ జూపిటర్ యొక్క పుట్టినరోజు చేసుకునే వాళ్ళు. దాన్నే వాళ్ళు క్రైస్తవులుగా మారిన తర్వాత, రోమన్లు క్రైస్తవులుగా మారిన తర్వాత ఇటు అన్యజనులకు బాధ కలగకుండా అటు క్రైస్తవులకు బాధ కలగకుండా చక్కగా సూర్యదేవుని ఆరాధనను, సూర్యదేవుని యొక్క పుట్టినరోజు పండుగను నీతి సూర్యుని యొక్క పుట్టినరోజు పండుగగా మార్చేశారు. నీతి సూర్యుని యొక్క పుట్టినరోజుగా దాన్ని మార్చేశారు. అర్థమైందా అందరికీ? అంతే, ఇక్కడ చేసింది ఏం లేదు. విగ్రహారాధన. It's nothing but, అది ఏంటో కాదు కానీ విగ్రహారాధన. అది విగ్రహమును పూజించడం తప్ప ఏం లేదు ఇక్కడ. ప్రియమైన దేవుని పిల్లలారా, నక్షత్రాలు మీరు గమనించారా? ఎందుకు పెట్టుకుంటున్నారు వీళ్ళు ఇంటికింటికి నక్షత్రం? ఇంటింటికి నక్షత్రం ఎందుకు పెట్టుకుంటున్నారు? విగ్రహారాధన. ఏంటిది అది? విగ్రహారాధన. బైబిల్ అంటుంది మనమే దేవుని నక్షత్రమై ఉన్నామని. మనం ఎవరమాట? దానియేలు 12వ అధ్యాయంలో రాయబడి ఉందా లేదా? ఎవరైతే అనేకులను చెడు మార్గము నుండి నీతి మార్గమున వైపు త్రిప్పుదురో వారు ఆకాశములో జ్యోతుల వలె లేదా నక్షత్రాలను పోలి వెలుగుదురు అన్నాడా లేదా? నక్షత్రం ఎవరు? మనం ఇప్పుడు, రైట్? అంతేనా? ఆకాశంలో నక్షత్రాలు ఎవరంటే ఆయన వధువు, క్రీస్తు భార్య, సంఘం. ఆమేన్. కానీ ఇప్పుడు వాడేం చేశాడు? అపవాది ఏం చేశాడు? ఇంటికో నక్షత్రం పెట్టాడు. చర్చిలను చూసారా ఎట్లా దగదగ మెరుస్తున్నాయో?
చర్చిలను మొత్తం అలంకరిస్తున్నాడా లేదా? మెరిసిపోతున్నాయా లేవా? చర్చిలు మెరిసిపోతున్నాయా లేవా? హల్లెలూయా. ఎంత దారుణముగా ఈరోజు మారిపోయిందంటే, ఇంత స్పష్టముగా ఇది విగ్రహారాధన అని తెలిసి కూడా దాన్ని చేస్తున్నారు ఈరోజు. చేస్తారు. ఎందుకంటే వీళ్ళు మారు మనసు లేని జనాంగం. వీళ్ళు రక్షించబడడానికి నిర్ణయించబడలేదు, దేవుని ఉగ్రత పాలవడానికి నిర్ణయించబడ్డారు. వీళ్ళు ఉగ్రత పాత్రలుగా నిర్ణయించబడ్డారు, రక్షించబడే పాత్రలు కాదు వీళ్ళు. అందుకోసమే వీళ్ళు అలా చేస్తారు. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా బోధించారనుకో, మీరు ఒక్కలే భక్తిపరులు, ప్రపంచమంతా చేసుకోవడం లేదా, మీరు ఒక్కలేనా భక్తిపరులు, మీరు మాత్రమేనా పరలోకం పోయేది, మేము బోమా? విగ్రహారాధన చేసేవాడు పరలోకం పోతాడని ఎక్కడుంది బైబిల్లో? విగ్రహారాధన చేసేవాడు పరలోకం ఎప్పుడు కూడా పోడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఈ మొదటి రాకడ ఏదైతే ఉందో అదే వీళ్ళకి అర్థం కాలేదు. ఇక రెండవ రాకడ గురించి చెప్తే ఏం అర్థమవుతుంది వీళ్ళకు? చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, 1900 సంవత్సరాల నుండి మొదటి రాకడను గూర్చిన సువార్త ప్రకటిస్తుంటేనే అర్థం కాలేదు. ఇప్పుడు రెండవ రాకడను గూర్చిన సువార్త చెప్తే వీళ్ళకి ఏమైనా అర్థమవుతుందా? అర్థం కాదు. అది అర్థమయ్యేంత పరిస్థితి వీళ్ళకి లేదుగా. మొదటి రాకడనే వాళ్ళకి అర్థం కాలేదు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో వాళ్ళకి అర్థం కాలేదు. యేసుక్రీస్తు ఏ సీజన్లో, ఏ కాలంలో పుట్టాడో వాళ్ళకి అర్థం కాలేదు. Christmas, Christ plus mass. Christmas అంటే ఏంటో తెలుసా? Christ plus mass. Christ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. వీళ్ళు క్రీస్తును ఆరాధించుటకు బదులుగా క్రీస్తు యొక్క పుట్టినరోజును పండుగగా, వేడుకలుగా చేసుకుంటున్నారు. క్రీస్తును ఆరాధించాల్సింది బదులుగా క్రీస్తు పుట్టినరోజును వీళ్ళు పండుగలుగా, వేడుకలుగా చేసుకుంటున్నారు వీళ్ళు. ఎంత దారుణం చూడండి. అయితే ఒకటి మాత్రం నిజం, అపవాది ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాడు వాడు, వీళ్ళందరూ క్రిస్మస్ చేసుకోవడం వలన. కానీ వాడు ఒక్కసారి మన వైపు చూసినప్పుడు మాత్రం వాని ఆనందమంతా ఎగిరిపోయి, వాని ఆనందమంతా ఎగిరిపోతుంది అంది. అబ్బా వీళ్ళరా, నేను చెప్పిన అబద్ధాన్ని ప్రపంచమంతా నమ్మింది కానీ వీళ్ళు నమ్ముతలేరురా. వీళ్ళు నేను చెప్పిన అబద్ధాన్ని ప్రపంచమంతా నమ్మి చక్కగా పండుగ చేసుకుంటున్నారు కానీ అరే వీళ్ళు నమ్మట్లేదురా. వీళ్ళు వాణ్ణి బాధ పెట్టేది ఎవరంటే వధువు మాత్రమే. వాణ్ణి అసంతృప్తికి గురి చేసేది, వాణ్ణి బాధ పెట్టేది, వాణ్ణి హింసించేది ఎవరు అయినా ఉన్నారా భూమిపైన అంటే అదిగో ఇక్కడ ఆయన భాగం ఉన్నది, అదిగో ఇక్కడ ఆయన శరీరం ఉన్నది, అదిగో ఇక్కడ ఆయన వధువు ఉన్నది. ఆమె మాత్రమే ఆ వాడి అబద్ధాన్ని నమ్మదు, దేవుడి సత్యాన్ని నమ్ముతుంది ఆమె. నేను ఎప్పుడు చెప్తుంటాను, అపవాది అబద్ధమును ఒక వ్యక్తి నమ్మాలి అంటే ముందు దేవుడి సత్యాన్ని త్రోసేయాలి, అంతే కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేవుడి సత్యాన్ని త్రోసేస్తున్నారు, అబద్ధమును నమ్ముతున్నారు వీళ్ళు. దేవుడి సత్యం ఏంటిది? దేవుడి వాక్యం. వాక్యాన్ని త్రోసేస్తున్నారు, అవునా? క్రిస్మస్ పండుగ ఎక్కడుందో బైబిల్లో చూపించండి. ఇంతవరకు చూపించారు ఎవరన్నా? చెప్పండి నాకు. నేను మారి 25 సంవత్సరాలు, అంటే నేను యేసు ప్రభువును నమ్ముకొని 25 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుండి ప్రశ్నిస్తూనే ఉన్నా, క్రిస్మస్ బైబిల్లో ఎక్కడుందో చూపించు. యేసుక్రీస్తు పుట్టిన రోజును పండుగగా చేసుకోమని బైబిల్లో ఎక్కడుందో చూపించు. డిసెంబర్ 25న యేసు ప్రభు పుట్టాడు అనుటకు రుజువులు బైబిల్లో ఎక్కడున్నాయో చూపించు. They don't have it, వాళ్ళ దగ్గర లేవు. ఇది సాతాను అబద్ధం ఇది. కానీ సాతాను అబద్ధాన్ని నమ్మాలంటే ముందు దేవుడు సత్యాన్ని త్రోసేయాలి. నువ్వు వాక్యాన్ని పక్కకు పెడితేనే అబద్ధాన్ని నమ్మగలుగుతావు. నువ్వు వాక్యాన్ని నమ్మినంతసేపు అబద్ధాన్ని నమ్మవు. మీకు అర్థమైందని చెప్పింది? అందుకోసం ఈ రోజున సాతాను అబద్ధాన్ని నమ్ముతున్నారే కానీ దేవుని వాక్య సత్యాన్ని మాత్రం నమ్ముతలేరు. అందుకే ప్రవక్త ఏమన్నాడంటే, పాపం అంటే ఏంటో కాదు, అవిశ్వాసం. ఏంటిది పాపం అంటే? అవిశ్వాసం. ఏంది, దేనిపైన అవిశ్వాసం? దేవుని యొక్క వాక్యం పైన, దేవుని యొక్క వాక్య సత్యము పైన అవిశ్వసించడమే పాపమై ఉన్నది. నువ్వు దేవుడు వాక్యం యొక్క సత్యాన్ని నమ్మకుండా అపవాది చెప్తున్న అబద్ధాన్ని నమ్ముతున్నావంటే నువ్వు ఇప్పుడు అందుకే పాపి అయి ఉన్నావు. అదే పాపమై ఉన్నది.
దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రపంచములో ఉన్న క్రైస్తవులందరూ ఈ రోజున సాతాను అబద్ధాన్ని నమ్ముతూ దేవుని సత్యవాక్యాన్ని త్రోసివేస్తున్న ఒక వధువు మాత్రం ఉన్నది. ఈ రోజున దేవుడు ఏర్పరచుకున్న ప్రజలున్నారు, దేవుడు ఎన్నుకున్న బిడ్డలున్నారు. వాళ్ళు పరిశుద్ధ జనాంగమని, రాజులైన యాజక సమూహమని, ఏర్పరచబడిన వంశావళి వారని, ఏర్పరచబడిన వంశమని. హల్లెలూయా. దేవుని సొత్తైన ప్రజలని వాళ్ళని గురించి చెప్పబడుతున్నది. వాళ్ళు ఎన్నడూ సాతాను అబద్ధాన్ని నమ్మరు. వాళ్ళు ఎల్లప్పుడూ దేవుడి సత్యవాక్యాన్ని నమ్ముతారు. దేవుడు వాక్యమే సత్యమని నమ్ముతారు వాళ్ళు. అందుకే దేవుని యొక్క సత్యవాక్యము పైన వాళ్ళు ఆధారపడి సాతానునికి సిగ్గు కలుగునట్లుగా, దేవునికి మహిమ కలుగునట్లుగా చేస్తారు వాళ్ళు. సాతానునికి సిగ్గు కలుగునట్టుగా, దేవునికి మహిమ వచ్చినట్టుగా చేసేదే ఈరోజు వధువు యొక్క పని అయి ఉన్నది. వాడు సిగ్గుపడేది ఎవరిని చూసో తెలుసా? వధువుని చూసి, పెళ్లి కుమార్తెను చూసి, ఆయన ఏర్పరచుకున్న ప్రజలను చూసి. ఎందుకంటే వాని అబద్ధాన్ని నమ్మకుండా ఉండేది ఎవరో తెలుసా? ఆమె మాత్రమే. వాని మోసములో పడకుండా ఉండేది ఎవరో తెలుసా? ఆమె మాత్రమే. మరి బైబిల్ ఏమని ప్రవచిస్తుంది? ఈ అంత్య దినములలో అందరూ మోసపోతారు, ఒక చిన్న గుంపు తప్ప. ఒక చిన్న గుంపు మాత్రమే ఉంటుంది. ఆమె ఏ పరిస్థితిలో కూడా మోసపోదు. ఆమెను మోసం చేయడం ఎవరి వల్ల కాదు. హల్లెలూయా.